Hi అండి, ఈరోజు స్టఫ్డ్ కాకరకాయ చేస్తున్నాను. కాకరకాయలు అర కేజీ, సాల్ట్, కారం, నువ్వులు, కొబ్బరి పొడి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ ఒకటండి, చింతపండు, కొద్దిగా చింతపండు అండి, ఇంత సరిపోతుంది కొద్దిగా. ఇవి నువ్వులు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేయించుకోవాలండి. కొద్దిగా 2-3 నిమిషాలు అలా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసే విధానం చూపిస్తానండి. స్టవ్ వెలిగిస్తున్నా. జీలకర్ర కూడా వేస్తున్నానండి. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అండి వేస్తున్నా. సిమ్లోనే వేయించుకోవాలి. ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. కరకరలాడుతూ ఉంటాయండి. తీసి జార్లో వేస్తున్నా. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని నువ్వులు 2 స్పూన్లు, ఎండు కొబ్బరి 2 స్పూన్లు వేయించుకోవాలి. ఈ రంగు వస్తే సరిపోతుందండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. కరివేపాకు వేస్తున్నాను, వేయించుకోవాలి. వేయించుకున్నవన్నీ జార్లో వేసానండి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, స్పూనున్నర కారం అండి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, వేయించిన కరివేపాకండి, ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను జార్లో. ఇది గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. కాకరకాయ ఇలా పైన తొక్కు తీస్తున్నానండి, చేదు తగ్గుద్దని. కావాలన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, అలాగే నేనైతే తీసేస్తున్నాను. కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకొని ఇలా తొక్కు తీసేసానండి. ఇప్పుడు ఇలా ఘాటు పెట్టాలండి, ఒక్క ఘాటు సరిపోతుంది.
ఇలాగా ఇప్పుడు దీంట్లో గింజలు అయ్యి లేత గింజలు అయితే వదిలేసుకోవచ్చండి. బాగా పెద్దగా అలా ఉంటే కొద్దిగా తీసేసుకోవచ్చు, కొద్దిగా తీసినా పర్లేదు. ఇవి పచ్చి కాకరకాయలేనండి, ఉడకబెట్టడం అయ్యి ఏం చేయలేదు. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్నది దీంట్లో స్టఫ్ చేసుకోవాలి. ఇలాగా దీంట్లోనే చింతపండు అది వేసాం కదా, అంత చేదేం ఉండదు. గ్రైండ్ చేసే దాంట్లో వేసాం అంతేనండి. ఇలాగా మీకు కారం ఏమైనా కొంచెం ఎక్కువ కావాలంటే రెండు కొద్దిగా వేసుకోవచ్చండి. ఇంకా ఇంకా ఇలాగే అన్నీ స్టఫ్ చేసేసుకోవాలండి. మొత్తం ఇవన్నీ స్టఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం కాకరకాయలు స్టఫ్ చేసింది బయట రాకుండా ఒక దారం ఇలాగా కొద్దిగా చుట్టేసుకుంటే బాగుంటుందండి. ఇలా పెట్టేసుకుంటే ఇలాగా స్టఫ్ బయట రాకుండా ఉంటుంది. ఇలాగైనా వేయించేసుకోవచ్చండి. ఏంటంటే బయటకు రాకుండా ఉంటుంది కొద్దిగా అని అంతే. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఆయిల్ పోసానండి, ఇంత ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కిందండి. కాకరకాయలు వేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి కొద్దిసేపు. కొద్దిగా ఇలాగ తిరిగేసుకోవాలండి. తిరిగేసేసి మూత పెట్టేస్తున్నా. సిమ్లోనే ఉడికించుకుంటా. మూత పెడుతున్నానండి. మూత తీస్తున్నానండి. ఇప్పుడు ఇలా తిప్పుకోవాలండి. 10 నిమిషాలు పెట్టానండి నేను మూత వేసి. కొద్ది ఇలా తిరిగేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తిరిగేసానండి. మళ్ళీ మూత పెడుతున్నాను. మూత తీస్తున్నానండి. ఇంకో 10 నిమిషాలు పెట్టానండి. ఇలా వేగుతాయి. కొద్దిగా ఇలాగా కలిపేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం వైట్ వైట్ కొన్నా కొద్దిగా వేగిపోతాయి. ఇలా ఉంటుందండి కాకరకాయ. ఈ కలర్ వస్తుంది, ఉడికిపోతుంది, మెత్తగా బాగానే ఉంటుంది.
ఇంకా అయిపోయిందండి స్టఫ్డ్ కాకరకాయ రెడీ. ఇంకా దించేసుకుంటున్నానండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.